జిల్లా నరసరావుపేట శివారు శాంతి నగర్ వద్ద రోడ్డు ప్రమాదం అదుపు తప్పి బోల్తా పడిన ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలు క్షతగాత్రులను నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు హైదరాబాద్ నుండి చీరాల వెళుతుండగా జరిగిన ప్రమాదం ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించిన జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు నరసరావుపేట డిఎస్పీ నాగేశ్వరరావు ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు इलाह अल्लाह

ముఖ్యంగా డ్రైవర్ తాలూకా నిర్లక్ష్యం గా కనబడుతుంది ఎర్లీ అవర్స్లో కాస్త రోడ్డు తాలూకా ఎక్ చేసిన సరిగా చూసుకోపోవడం కానీ ఏదో అతి వేగంగానే కరెక్ట్ కాదు అది అది డ్రైవర్ ఆ విధంగా వెళ్ళడనేటువంటిది క్లియర్గా క్లీనర్ని వాడిని అడిగితే చేస్తుంది ఏమైనప్పటికీ కూడా ఇమీడియట్గా గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ వన్ అవర్ మేనేజ్మెంట్లో పోలీసు స్థానికులు కానీ విద్యా వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చి అందరికీ ఇన్ఫామ్ చేసి చేయడం వల్ల కలిసి సఫలై చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఎవరైతే పోలీస్ మెన్ కానీ స్థానికులు కానీ అమ్మాయిని రక్షించడానికి సహాయపడ్డారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు పట్టివాడు కూడా అందజేయడం జరిగింది ఆమె కూడా సేఫ్గానే ఉంటే ఆమెను కూడా సమస్యగా జరుగుతుంది ఎవరికి ఎటువంటి ప్రాణం అనేది ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ చాలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి చీరాలు వెళ్ళే టూరిస్ట్ బస్ ప్రైవేట్ బస్సు నక్కాబాద్ ఎంట్రన్స్లో శాంతి నగరం వాటర్ ట్యాంక్ దగ్గర మరి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది బాల్ తాగొట్టడం దాంట్లో ఉన్న అరవై ఐదు మంది ప్యాసింజర్లు కూడా వెంటనే మరి పోలీస్ అధికారులు ఎస్పీ గారు డీఎస్పి గారు చుట్టూ ఉన్న ప్రజలు అదేవిధంగా అందరం కూడా దగ్గరకు వచ్చి క్రేన్ల సహాయంతో అందరూ ప్రాణాలు రక్షించడం జరిగింది మరి దేవుడి దేవల్ల ఎవరూ కూడా ఇబ్బందులు జరగలేదు కొంతమందికి అయితే ఒక అమ్మాయి మరి ఇప్పుడు దాకా గంటసేపు లోపల సీట్కి తిరిగిపోతే అమ్మాయిని కూడా బయటికి తీశాము అమ్మాయి కూడా ప్రాణహాని లేదు అందరూ కూడా చిన్న చిన్న దెబ్బలు అవి జరగడం జరిగింది వీటందరినీ వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది ప్రాథమిక చికిత్స తర్వాత ఎవరినల్లాగా వాళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తాము మరి వెంటనే మరి పోలీస్ పోలీసు వారు ఎస్పీ గారు డిఎస్పి గారు అదేవిధంగా సీఎల్ అందరూ కూడా ఎంతో కష్టపడి ఆ బస్సును కూడా లేపడం జరిగింది అందరిని ప్రాణాలు రక్షించడానికి మరి ప్రజలందరూ కూడా సహకరించారు ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ మరి మీడియా వాళ్ళు కానీ మరి గా ఉమ్మడి కుటుంబ నాయకులంతా